The most awaited video ఈరోజు అయితే మనం చేస్తున్నాము. ఈరోజు మన జర్నీ వచ్చేసి Hyderabad to Mysore అయితే ట్రావెల్ చేయబోతున్నాం. చాలా అంటే చాలా లగ్జరీగా అండ్ చాలా నీట్గా మంచిగా ఉంది, మంచిగా మెయింటైన్ చేస్తారు కేఎస్ఆర్టీసీ గవర్నమెంట్ వాళ్ళు. సో ఓవరాల్గా ఈ బస్ వచ్చేసి 42,248 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. TGSRTC service number 1001 Hyderabad నుంచి మైసూర్ అయితే పోతుంది చూడండి, మియాపూర్ డిపోది. మా ఏమన్నా కట్ చేసిండా, అరే క్రేజీ కట్ చేసిండు. ఇగో ఇక్కడ చెరుకు లారీ పంచర్ అయినట్టుంది. గత 1.5 ఇయర్ నుంచి చూస్తున్నా నేను ఈ NH 44 అయితే స్టిల్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. All right, what's up lovers, welcome back to my channel. So currently నేనైతే మాత్రం జడ్చర్ల దగ్గర అవుతున్నా. సో యాక్చువల్గా నేను ఎంజీబీఎస్లో స్టార్ట్ చేయాల్సిన వీడియో జడ్చర్లలో స్టార్ట్ చేస్తున్నా, ఎందుకంటే నా జర్నీ వచ్చేసి చాలా డిలేగా స్టార్ట్ అయింది. అండ్ దాంతో నేను బస్ బోర్డింగ్ టైంకి ఒక 15-20 మినిట్స్ లేట్ వచ్చి ఉండే అనమాట. సో దానివల్ల ప్రాపర్గా నేను వీడియో చేయడానికి అయితే కుదరలేదు. అండ్ వెనకాల మన బస్ అయితే చూస్తున్నారు కదా, ఈరోజు నేను వచ్చేసి KSRTC Airavat club class 2.0లో అయితే ట్రావెల్ చేయబోతున్నా. అండ్ రైట్ నో టైం వచ్చేసి 7 అవుతుంది. సో నెక్స్ట్ మీకు బస్ వీడియోలో వచ్చేసి ఏ రూట్లో వాళ్ళకి కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేనైతే మాత్రం ఆ రూట్లో వీడియో అయితే చేస్తా. అండ్ ఈరోజు మన జర్నీ వచ్చేసి Hyderabad to Mysore అయితే ట్రావెల్ చేయబోతున్నాం. సో హైదరాబాద్ నుంచి టిల్ జడ్చర్ల వరకు అయితే నేను అంత ఎక్కువ ఏం బ్లాగ్ చేయలేదు, హార్డ్లీ ఒక 1 మినిట్ ఏమో చేసి ఉండొచ్చు. సో అదైతే ఇప్పుడు అయితే కంటిన్యూ చేద్దాం మనము. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి మన జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. సో రైట్ నో టైం వచ్చేసి 5:30 అవుతుంది. యాక్చువల్గా ఈ బస్ వచ్చేసి 5:15కి స్టార్ట్ అవ్వాలన్నమాట ఎంజీబీఎస్ నుంచి. బట్ ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. 15 మినిట్స్ ఎందువల్ల డిలే అయిందంటే నా వల్లనే డిలే అయింది. సో నేను చాలా అంటే చాలా లేట్గా వచ్చిన. ఫర్ the first time నేను ఎంటైర్ నా బస్ జర్నీ హిస్టరీలో నేను ఎప్పుడు ఇంత లేట్ అయితే రాలేదు. ట్రాఫిక్ జామ్ ఉండడం వల్ల, సో అందుకే ఇంత లేట్ అయిన ఉండే నాకు. సో ఇంకా హడావిడి హడావిడిగా వీడియో అనేది నేను స్టార్ట్ చేయాల్సి వచ్చింది నాకు. ఈ మదీనా మార్కెట్ రోడ్లో ఏం ట్రాఫిక్ జామ్ ఉంది అసలు, మొత్తం జాతర జాతర ఉంది. అండ్ దాంతో ఈవినింగ్ టైంలో పిచ్చి పిచ్చిగా అంటూ పిచ్చి పిచ్చిగా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. సో చూస్తున్నారు కదా ఎట్లుందో. కొంచెం సేపు అయిన తర్వాత మనం క్యాబిన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడైతే ఇప్పుడే వచ్చి మనం సెటిల్ అయినాం కదా, ముందు ముందే పోయి కూర్చుంటే ఆడ కొంచెం అజీబ్గా ఉంటుంది. The most awaited video ఈరోజు అయితే మనం చేస్తున్నాము. So Airavat club class 2.0. So ఈ బస్సులు లాంచ్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ 3 మంత్స్ అవుతుంది. సో 3 మంత్స్ తర్వాత నాకు ఇప్పుడైతే కుదిరిందనమాట. సో కొత్త సంవత్సరంలో కొత్త బస్సులో మనం అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో ఈ యాంగిల్లో బస్ అయితే మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మనం Volvo 9600 ఎట్లయితుందో సేమ్ యాజ్ it ఈస్గా అట్లనే ఉంది. I think ఇది కూడా వోల్వో 9600 అని అనుకుంటున్నా. దీన్ని ప్రాపర్గా కరెక్ట్గా నేనైతే చూడలేదు, బట్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్గా దీని వ్యూ అయితే మీకైతే చూపిస్తా. ఫ్రంట్ నుంచి డిఆర్ఎల్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. అండ్ అక్కడ సైడ్లో అయితే చూస్తే Airavat club class 2.0 అని చెప్పేసి కన్నడలో అయితే రాసి ఉంది, ఐరావత అని చెప్పేసి రాసి ఉంది. సో ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు అయితే ఉన్నాయి కింద. అండ్ ఫ్రంట్ నుంచి బండి చూడడానికి ఈ విధంగా అవుతుంది. సో ముందు ఐరావత్ క్లబ్ క్లాస్ అని ఉంది అండ్ వోల్వో బ్యాజింగ్ అయితే ఉంది, కింద గవర్నమెంట్ వెహికల్ అని ఉంది, కేఎస్ఆర్టీసీది లోగో అయితే ఉంది, పైన వచ్చేసి కేఎస్ఆర్టీసీ అని ఉంది అండ్ పైన రూట్ బోర్డ్ అయితే ఉందన్నమాట. సో రూట్ ఎక్కడెక్కడికి పోతుందని చెప్పేసి. సో ఈ బస్సు వచ్చేసి 5:20కి మన ఎంజీబీఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో డైలీ ఉంటుంది బస్ సర్వీస్ అయితే. సో ఇటు సైడ్ నుంచి మనకి Airavat club class 2.2 అని చెప్పేసి ఇంగ్లీష్లో అయితే రాసి ఉంది. అటు సైడ్ కన్నడలో ఉంది, ఇటు సైడ్ ఇంగ్లీష్లో అయితే ఉంది. సో 5:20కి ఎంజీబీఎస్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ మార్నింగ్ 5:30 నుంచి 6 o'clock మధ్యలో మైసూర్ అయితే రీచ్ అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ నుంచి బస్ ప్రొఫైల్ అయితే చూడడానికి ఈ విధంగా అవుతుంది. సో కింద వోల్వో అండ్ లెఫ్ట్ సైడ్లో వోల్వో అని చెప్పేసి రాసింది అండ్ రైట్ సైడ్లో వచ్చేసి 9600 అని చెప్పేసి రాసింది అండ్ బస్ నెంబర్ వచ్చేసి KA 57 F 6140. So పైన కూడా రూట్ డిస్ప్లే బోర్డ్ అయితే ఉందన్నమాట. సో బాగుంది, చాలా నీట్గా ఉంది బస్ అయితే మాత్రం. కొత్త బస్సు కాబట్టి మొత్తం చమకాయిస్తుంది బస్ అయితే. సో ఇప్పుడు మీకు బస్సు బయట నుంచి అయితే చూపించిన కాబట్టి ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఇంటీరియర్స్ ఎట్లున్నాయి ఏంది అనేది అయితే చూపిస్తాను నేను మీకు. సో ఇంకా లోపల రాగానే డ్రైవర్ క్యాబిన్ అయితే ఉంది. సో స్టీరింగ్ అయితే చూడండి, చాలా కొత్త ఉంది స్టీరింగ్ అయితే. అండ్ ఇంకా మామూలుగా స్విచెస్ గురించి నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలలో కూడా చెప్పిన మీకు. సో డ్రైవర్ క్యాబిన్ చూడడానికి చాలా నీట్గా ఉంది అండ్ కొత్తగా ఉంది, మంచిగా ఉంది. అండ్ సీట్స్ వచ్చేసి అన్నీ మొత్తం పుష్ బ్యాక్ సీట్స్ అనమాట. యాక్చువల్గా నాకు ఈ సీటింగ్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది అండ్ చాలా కంఫర్ట్గా కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి కేఎస్ఆర్టీసీ మన అదైతే రాసి అయితే ఉందన్నమాట. సో బస్సులో మనం లాస్ట్ వరకు అయితే వచ్చేసినాము. సో ఈ ఎల్ఈడి లైట్స్ అయితే మాత్రం చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ మొత్తం బస్సులో సీట్స్ వచ్చేసి 46 సీట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ లాస్ట్లో 2 సీట్లు అయితే మాత్రం డ్రైవర్స్ కోసం రెస్ట్ తీసుకోవడానికి అయితే పెట్టిర్రనమాట. సో ఇక్కడ మొత్తం ఈ సీట్స్ అన్నీ మొత్తం డ్రైవర్స్ కోసమే. అండ్ ఇక్కడ మొత్తం బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి, ఇవి ప్యాసింజర్స్ కోసం ఇస్తారు అనుకుంటా. సో ఇక్కడ వచ్చేసి ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది. అండ్ పైన మొత్తం ఇక్కడ అంతా మనం లగేజ్ అయితే అవన్నీ పెట్టుకోవచ్చు. సో ఆల్రెడీ కొంతమంది లగేజ్ పెట్టుకున్నారు చూడండి. చాలా అంటే చాలా లగ్జరీగా అండ్ చాలా నీట్గా మంచిగా ఉంది, మంచిగా మెయింటైన్ చేస్తారు కేఎస్ఆర్టీసీ గవర్నమెంట్ వాళ్ళు. లాస్ట్లో కూడా అన్ని సీట్స్ తీసుకున్నారు డ్రైవర్స్. మళ్ళీ ఇక్కడ ఫ్రంట్లో కూడా 2 సీట్లు అయితే వాళ్ళ కోసమే ఇవైతే రిజర్వ్ చేసి పెట్టారనమాట. బుకింగ్ చేసేటప్పుడు ఈ సీట్స్ అయితే ఖాళీ లేకుండే, ఒకవేళ ఖాళీ ఉంటే నేను అదే బుక్ చేసుకుని ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి మెష్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు అయితే కర్టెన్స్ ఉండేటివి 9400కి, బట్ దీనికైతే మాత్రం కర్టెన్స్ ఉన్నాయి. అండ్ పైన వచ్చేసి టైం అండ్ టెంపరేచర్ ఉంది. అండ్ అక్కడ వచ్చేసి ఎమర్జెన్సీ లైట్ సైరన్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక సీసీటీవీ ఉంది.
సో చూసిరు కదా, చూడ్డానికి ఈ విధంగా అవుతుంది. సో మనం 9600 స్లీపర్లో అయితే ట్రావెల్ చేసినాం ఇంతకుముందు. బట్ 9600లో సీటర్, సెమీ సీటర్లో అయితే మనం ఇప్పటి వరకు అయితే ట్రావెల్ చేయలేదు. ఫర్ the first time నేను ఈ బస్లో అయితే ట్రావెల్ చేస్తున్నా. ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్లీ బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు మనము వోల్వో 9400లో ట్రావెల్ చేసినాం. సో దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నా, దాంట్లో కూడా కంఫర్ట్ బాగానే ఉండేది. అండ్ ఇంకా ఈ బస్లో ఇంకా కంఫర్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. హోటల్ సందర్శిని దగ్గర డిన్నర్ బ్రేక్ కోసం అయితే ఆపిరు అనమాట. సో ఇంతకుముందు కూడా నేను ఇక్కడికి ఒక 3 టైమ్స్ ఏమో వచ్చిన. సో ఇక్కడ ఓన్లీ వెజ్ ఫుడ్ మాత్రమే దొరుకుతుంది. సో చాలా బాగుంటుంది అనమాట ఫుడ్ అయితే. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే డిన్నర్ అయితే ఏం చేయట్లేదు, ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చిన కాబట్టి. సో నేను డిన్నర్ అయితే ఇక్కడ ఏం చేయట్లేదు. సో మన డిన్నర్ బ్రేక్ వచ్చేసి 20 to 25 minutes మాత్రమే ఉంటుంది. అన్నీ చెప్పిన బస్ ఫేర్ అయితే చెప్పలేదు. సో బస్ టికెట్ ఫేర్ వచ్చేసి నాకు 1750 రూపీస్ అయితే పడింది. నేను కేఎస్ఆర్టీసీ వెబ్సైట్లో అయితే బుక్ చేసుకున్నా. ఎస్పెషల్లీ మీరు ఈ Airavat club class 2.0లో ఇట్లా మీరు ట్రావెల్ చేయాలంటే సో కేఎస్ఆర్టీసీ వెబ్సైట్లో మాత్రమే మీరు టికెట్ అయితే బుక్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. సో Hyderabad to Mysore 1750 అంటే పర్లేదు. మామూలుగా హైదరాబాద్ టు బెంగళూరు వచ్చేసి ఈజీగా ఒక 1200 రూపీస్ అయితే ఉంటుంది. ఒకవేళ హైదరాబాద్ కానీ లేకపోతే అంబారీ డ్రీమ్ క్లాస్ కానీ ఉత్సవ్ కానీ 1200 నుంచి 1300 మధ్యలో ఉంటుంది. సో 365 డేస్ ఒకటే రేట్ అయితే ఉంటుంది అనమాట వీళ్ళది. మధ్యలో ఫెస్టివల్స్ ఉన్నాయని, వీక్ డేస్ అని, వీకెండ్స్ అని ఇట్లా రేట్లు అయితే ఏం మాత్రం చేంజ్ అవ్వవు. సో గవర్నమెంట్ అయితే మాత్రం ఎప్పుడూ ఒకటే ప్రైస్ ఉంటుంది. సో అదొక బెస్ట్ అడ్వాంటేజ్. ఈరోజు మన బస్ రూట్ వచ్చేసి Hyderabad to Jadcherla, Mahabubnagar, Kurnool, Anantapur, Bengaluru and దాని తర్వాత మైసూర్ అయితే రీచ్ అయిపోతాము. సో ఆల్మోస్ట్ మనం ఈరోజు కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ 850 to 880 kilometres అయితే కవర్ చేయబోతున్నాం ఈరోజు. సో బస్ అయితే మీకు ఆల్రెడీ చూపించేసిన నేను. సో బస్సు నడిపే క్యాప్టెన్స్ని అయితే నేను అయితే మీకు పరిచయం చేయలేదు కదా. సో ఈరోజు మన జర్నీలో మన బస్కి క్యాప్టెన్స్ వచ్చేసి ఈసారే అనమాట. సార్ మీ పేరు?
శివానంద్.
శివానంద్ సార్, ఎన్ని ఇయర్స్ నుంచి గవర్నమెంట్లో ఉన్నారు సార్? తెలుగు అర్థమవుతుంది సార్? రాదా? హిందీ? సో కితనే సాల్ హో గయే సార్ గవర్నమెంట్ మే?
18 साल हो गए।
18 సాల్. సో ఒక క్యాప్టెన్ వచ్చేసి ఇక్కడ ఉన్నమాట, ఇంకో క్యాప్టెన్ వచ్చేసి టీ తాగుతుండు. సో కొంచెం సేపు అయిన తర్వాత మీకు పరిచయం చేస్తా. సో మార్నింగ్ కితనే బజే తక్ మైసూర్ పहुंचेगी?
मैसूर 6 बजे, 6, 6:30 बजे।
6 बजे। सो बीच में ब्रेक है सर अभी?
इधर ही ब्रेक हो और एक 10 मिनट ब्रेक देता है।
10 मिनट कहाँ पे सर?
ड्राइवर चेंज होता है गुत्ती में।
गुत्ती 10 मिनट वहाँ पे वॉशरूम ब्रेक। कितने बजे होता है सर वो?
12 बजे होता है।
12 बजे।
11:30, 12 बजे।
सर वहाँ से मैसूर से हैदराबाद एक 2.0, इधर से एक 2.0।
हाँ।
సో టూ బస్సెస్. సో రెండు సర్వీసులు అవుతున్నాయి అనమాట. ఒకటి వచ్చేసి మైసూర్ నుంచి అటు నుంచి ఒక బస్సు వస్తుంది అండ్ ఇటు నుంచి ఒక బస్సు అయితే ఉంటుంది అనమాట. So Mysore starting time sir?
8 o'clock.
8 o'clock. So అక్కడ నుంచి 8 o'clock start అవుతుంది అంట హైదరాబాద్కి. అండ్ ఇక్కడ నుంచి 5:20,
5.
సో నేను ఆల్మోస్ట్ 15-20 మినిట్స్ లేట్ వచ్చిన అనమాట. సార్ నా కోసం అయితే వెయిట్ చేసిండు. సో మళ్ళీ నేనైతే కొంచెం రిక్వెస్ట్ చేసిండు అనమాట. So next time proper on టైంలో అయితే వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. నేను ఎప్పటివరకు అయితే ఎప్పుడైతే బస్సులు లేట్ అయితే ఎక్కలేదు, ఫర్ the first time లేట్గా వచ్చిన ఉండే. సో దానికి సార్కి thanks చెప్పాలి ఆగినందుకు. సో ఆల్మోస్ట్ అందరు బోర్డ్ అయిపోయారు, నేను ఒక్కనే ఉండే అనమాట. Thank you sir. So ఇంతకుముందు మీకు ఒక ఫస్ట్ క్యాప్టెన్ అయితే చూపించిన అనమాట. ఈ బస్సులో మనకు సీనియర్ డ్రైవర్ అయితే ఉన్నాడు అనమాట. సార్ ఆప్కా నామ్?
Devaraju.
Devaraj. So కితనే సాల్ హో గయే సార్ గవర్నమెంట్ మే?
28.
28. అభి రిటైర్మెంట్ హోనే వాలే?
2 ವರ್ಷ.
2 years. So 2 years తర్వాత సార్ది రిటైర్మెంట్ అయితే అయిపోతుంది అంట. సో గుత్తి వరకు సార్ అయితే మనకు డ్రైవ్ అయితే చేస్తాడు ఈరోజు. సో ఇక్కడ నుంచి బస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా డిన్నర్ బ్రేక్ నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈ రోజుకి మనం ఫస్ట్ టోల్ గేట్ అయితే మీకైతే చూపిస్తున్నాం. ఆల్రెడీ ఒక టోల్ గేట్ అయితే మనం క్రాస్ అయినాం అనుకుంటా, if I'm not wrong. So ఇంకా నేనైతే మీకు ఫస్ట్ టోల్ గేట్ అయితే చూపిస్తున్నా. మన ముందు NWKRTC bus అయితే పోతుంది చూడండి, గ్రీన్ కలర్ది. ఈ బస్ వచ్చేసి బెల్గావి అయితే పోతుంది, Hyderabad to Belagavi. I think ఇది రాయచూర్ నుంచి వెళ్తుందని అనుకుంటున్నాను నేను. బస్సు లైట్ త్రో అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంతవరకు Airavat club class lighting ఈ రేంజ్లో అయితే చూడలేదు ఇప్పటివరకు. బట్ దీన్ని మాత్రం నెక్స్ట్ లెవెల్ లైట్ ఫోకస్ ఉంది ఇది అయితే. అప్పటి నుంచి ఏంద్రా ట్రాఫిక్ లేదా అని అనుకున్నా, బట్ హైవే మీద ఇప్పుడే లైట్గా ట్రాఫిక్ అనేది స్టార్ట్ అయింది. అండ్ ట్రావెల్ బస్సెస్ కూడా ఇంకా స్టార్ట్ అయింది జాతర మొత్తం. సో ముందైతే మాత్రం కావేరీ బస్ అయితే పోతుంది, వోల్వో 9400 అనుకుంటా అది, B11R I shift.
ಓಡ್ಸಾತರ ಊಟ ಮಾಡಿ ಕುಂತೀನಿ. ಯಾವಾಗ ನಿದ್ದೆ
So I think Bengaluru వెళ్తుంది అనుకుంటా.
ಕುಂತಿದ್ದೆ. ಏನಪ್ಪ ಅವನು
ఈ లారీ అయితే మాత్రం చాలా స్లోగా వెళ్తుంది. దాన్ని లెఫ్ట్ నుంచి ఓవర్టేక్ చేసినాం. ఇప్పటిదాకా లారీ వల్లనే అనుకుంటా కొంచెం జామ్ అనిపించిండే.
ರೋಡ್ ನೀರು ಕುಂತೀನಿ ಬರಲ್ಲ.
ముందు కూడా పెద్ద పెద్ద ట్రక్ల వల్ల ఈ చిన్న చిన్న కార్లు అనేటివి చాలా స్లోగా వెళ్తున్నాయి.
ಹಿಂಗಾದ್ರೆ
లేకపోతే యూజువల్గా ఈ హైవే వచ్చేసి ఇట్లా ఉండదు అసలుకు, జమ్మని వెళ్ళిపోతాయి వెహికల్స్. అండ్ NH 44 ఒకప్పుడు అయితే మాత్రం క్రేజీ ఉండేది, ఇప్పుడు మాత్రం సిటీ రోడ్ లాగా అయిపోయింది. అండ్ దానికి తోడు ఎక్కువ డైవర్షన్లు, కన్స్ట్రక్షన్ వర్క్ చాలానే జరుగుతున్నాయి ఈ రోడ్లో. గత 1.5 ఇయర్ నుంచి చూస్తున్నా నేను ఈ NH 44 అయితే స్టిల్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. అండ్ యాక్చువల్గా ఇది వచ్చేసి ఓన్లీ ఆన్ గోయింగ్ లేన్ అనమాట. బట్ మధ్యలో డివైడర్లు పెట్టి దీన్ని 2 లేన్ కిందికి చేసిర్రు. అటు సైడ్ అయితే మొత్తం అంతా అవతల సైడ్ లేన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇగో ఈ మధ్యలో డైవర్షన్ పెట్టారు చూడండి.
ಅವನದ ಪೆಂಗ ಸತೀಶ.
అండ్ ఇడికెళ్ళి కొంచెం క్లియర్ ఉంటుంది, మళ్ళీ మధ్యలో కొంచెం దూరం పోగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది, చిన్నగా అయిపోతుంది రోడ్.
ಹೌದಾ?
సో ఇంజన్ వెళ్తుంది బస్సు, అసలుకు 80-90లో వెళ్తుంది, బట్ వెళ్తున్నట్టు కూడా అనిపించట్లేదు నాకైతే, చాలా స్మూత్గా వెళ్తుంది.
ಸತೀಶ್ ಅಂದ್ರೆ ಅವನ ಯಾರೋ.
ಗಾಡಿ ಇಟ್ಕೊಡ್ರಿ, ಗಾಡಿ ಗಾಡಿ ಇಟ್ಕೊಡ್ರಿ.
మీ అమ్మ ఏమన్నా కట్ చేసిండా, అరే క్రేజీ కట్ చేసిండు.
ಹಾಂ.
ఇగో ఈడ చెరుకు లారీ పంచర్ అయినట్టుంది.
ಹಾಂ, ಮುಟ್ಟೆ ಕುಮಾರ್ ಅವರು.
అసలు దగ్గరకు పోయేదాకా అర్థం కాలేదు ఆడ ఒక లారీ ఉందని చెప్పేసి.
ಅವನ ಸಿಟಿಯಿಂದ ಬಂದಲ್ಲ ಕಳ್ಳಗದ.
రెండో టోల్ గేట్ అయితే మేమైతే ఇప్పుడు క్రాస్ చేస్తున్నాము. జస్ట్ ఇప్పుడే బస్సుది రీడింగ్ చూద్దామని చెప్పేసి చూసిన. సో ఓవరాల్గా ఈ బస్ వచ్చేసి 42,248 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇంతకుముందు బస్సు స్పీడ్ అయితే మాత్రము 90-100లో అయితే క్రూజ్ చేసి ఉండే, బట్ ఇప్పుడైతే కాన్స్టెంట్గా 80 అయితే క్రూజ్ చేస్తున్నారు అనమాట. సో కొంచెం ఆన్ గోయింగ్ ట్రక్ ట్రాఫిక్ ఉండడం వల్ల కొంచెం స్పీడ్ అనేది తగ్గింది. జస్ట్ ఇప్పుడే మన డ్రైవర్ సార్ని అడిగి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నది ఏంది అని అంటే, నేను యాక్చువల్గా ఈ బస్సు లాంచ్ అయ్యి 3 మంత్స్ అయిందని చెప్పిన కదా వీడియో స్టార్టింగ్లో. బట్ ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్న బస్సు వచ్చేసి December 15కి ఈ బస్ అనేది లాంచ్ చేసిరంట. సో అక్టోబర్లో దసరాకి ముందు లాంచ్ చేసిన బస్సులు వచ్చేసి అవి స్లీపర్ బస్సెస్ అంట. సో ఇప్పుడు ఇవి రీసెంట్గా స్టార్ట్ చేసిన బస్సెస్ వచ్చేసి సీటర్ బస్సులు అంట. సో అవి డిఫరెంట్ డిఫరెంట్ సిటీలకు అయితే ఉన్నాయంట. ఒకటి కుందాపూర్ అండ్ ఇంకా హైదరాబాద్కి కూడా స్లీపర్ బస్ ఉందని చెప్పేసి మన డ్రైవర్ అయితే చెప్తున్నాడు. ఈ ముందు ఏదో అశోక్ లేలాంటిది ట్రక్ వెళ్తుంది, కొత్త వెహికల్ అనుకుంటా, వేసుకొని వెళ్తారు. ఏమన్నా రెండు ఉన్నాయి యాక్చువల్గా, ఒక్క ట్రక్ మీద రెండు ట్రక్లు వేసుకొని పోతుంది అది. సో బ్రాండ్ న్యూ ట్రక్స్ అవి అయితే. అనంతపూర్ 203 కిలోమీటర్స్, బెంగళూరు వచ్చేసి 410 కిలోమీటర్స్ ఉంది. ఇంకా కర్నూలుకి జస్ట్ 56 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. TGSRTC service number 1001 Hyderabad నుంచి మైసూర్ అయితే పోతుంది చూడండి, మియాపూర్ డిపోది. కర్నూలుకి అయితే రీచ్ అయిపోయినాం మనము. కరెంట్లీ అయితే కర్నూలు బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. సో ప్లాట్ఫామ్ మీద అయితే బస్ అయితే పెట్టారు ఇక్కడ. సో I think ఒక్క 5 మినిట్స్ మాత్రమే ఇక్కడ బస్ అయితే ప్లాట్ఫామ్ పైన ఉంటుంది. ఇక్కడైతే రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు అనుకుంటా, ఒకవేళ ఉండుంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేటోళ్ళు. బాబాయ్ కర్నూలు బస్ స్టాండ్. సో కర్నూలులో ఉన్న మన సబ్స్క్రైబర్స్కి హాయ్. ఇక్కడ నుంచి నేను లాస్ట్ టైం ఎక్కడికి ట్రావెల్ చేసిన, కర్నూలు టు శ్రీశైలం ట్రావెల్ చేసిన ఉండే. మార్నింగ్ 5 o'clock ఏమో స్టార్ట్ చేసిన ఇక్కడ జర్నీ. ఇక్కడ నుంచి టైం వచ్చేసి 10:27 అవుతుంది. సో ఇంకా వచ్చిన సీట్లో అయితే కూర్చున్నాను నేను.
టైం వచ్చేసి 3:37 అవుతుంది మార్నింగ్. అండ్ ఇప్పుడు కరెంట్లీ మనం బెంగళూరు మెజెస్టిక్ దగ్గర అయితే ఉన్నాము. మార్నింగ్ టైంలో బెంగళూరు ట్రాఫికే లేదు అసలుకు. రోడ్లు ఎంత ఖాళీగా ఉన్నాయో చూడండి. మామూలుగా అయితే ఒక 7 o'clock ఆ టైంలో అయితే మాత్రం పిచ్చి పిచ్చిగా ఈ రోడ్ అంతా మొత్తం బ్లాక్ ఉంటుంది. చాలా చిన్నగా ఉంది రోడ్ అయితే ఇది. అండ్ దానికి తోడు వీకెండ్ కాబట్టి ఈరోజు ఎక్కువ అంత ట్రాఫిక్ ఉండదు. అదే ఒకవేళ వీక్ డే అయ్యి ఉంటే మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా ముందు వచ్చేసి Airavat club class Scania bus అవుతుంది. Airavat club class 2.0లో ఏసీ వెంట్స్ అయితే చాలా అంటే చాలా ప్రీమియంగా ఉన్నాయి. ఇంతకుముందు అయితే కొంచెం మామూలుగా ఉండేటివి అనమాట. ఇప్పుడైతే చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ స్విచ్చెస్ కూడా, బెర్త్ ల్యాంప్స్ కూడా బాగున్నాయి చూడడానికి. టైం వచ్చేసి 4:32 అవుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత శాటిలైట్ బస్ స్టాండ్ నుంచి టువర్డ్స్ మైసూర్ అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాము. మా ముందు వచ్చేసి BSR travels Volvo 9600 అయితే పోతుంది చూడండి. హైదరాబాద్ నుంచి వస్తుంది అది. ఈ బస్సులో పైన ఒక టీవీ కూడా ఉంది, నేను అంత నోటీస్ చేయలేదు. ఒకటే కాదు రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఫ్రంట్లో ఉంది, మొత్తం లోపలికి ఉంది, అది పైన ఉంది ఇక్కడ. అండ్ ఇంకోటి వచ్చేసి ఆ మధ్యలో ఉంది, అది కూడా పైకి చేసి పెట్టారు. అండ్ ఇది వచ్చేసి డ్రైవర్కి సంబంధించిన డాక్యుమెంట్ బాక్స్ అని చెప్పేసి ఏదో రాసింది. I think files ఇట్లా అట్లా ఏమైనా పెట్టుకోవడానికి కావచ్చు. బెంగళూరు మైసూర్ హైవే మీద అవుతున్నాం మనం ఇప్పుడు. సో స్పీడ్ వచ్చేసి యాజ్ యూజువల్గా 70-80లో అయితే క్రూజ్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది కరెక్ట్గా. ఇంకొక 1.5 అవర్లో మనం మైసూర్ అయితే రీచ్ అయిపోతాము. ఈ రోడ్ అయితే మాత్రం క్రేజీ ఉంటుంది. ప్రాపర్గా మొత్తం కంప్లీట్గా 6 లేన్ రోడ్ ఇది. సో ఈ రోడ్లో నేను చాలాసార్లు ట్రావెల్ చేసిన అండ్ మంచి ఎక్స్పీరియన్స్ ఉండే నాకైతే. బెంగళూరు నుంచి మైసూర్ వెళ్ళడానికి లిటరల్లీ 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు ఈ రోడ్ పై నుంచి, అంత బాగుంటుంది ఈ రోడ్ అయితే. చలి మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ఆ ముందు వచ్చేసి అది ఫాగా లేకపోతే ఏందో అర్థమవుతలేదు, బట్ పిచ్చి పిచ్చిగా ఉంది చలి అయితే. మేము బస్సులో ఉన్నాం కాబట్టి అంత ఎక్కువ ఏం తెలియట్లేదు. సో ఆల్మోస్ట్ బస్సులో ఏసీ కూడా ఆఫ్ చేసి అయితే లేదు, ఏసీ వెంట్స్ ఓన్లీ ఆఫ్ చేసి ఉంది. బట్ ఏసీ అయితే ఆన్ చేసి పెట్టారు. కొందరికి అవసరం ఉంటుంది, కొందరికి అవసరం ఉండదు కదా. అవసరం ఉన్న వాళ్ళు ఆన్ చేసుకున్నారు, అవసరం లేని వాళ్ళు ఆఫ్ చేసి పడేసారు. నేనైతే రాత్రి నుంచి ఆఫ్ చేసే పెట్టిన, స్టిల్ అయినా కూడా చలి పెడుతుంది నాకైతే. అట్లుంది చలి వేడి అయితే.
టైం వచ్చేసి 6:23 అవుతుంది. సో ఫైనల్లీ మనం మైసూర్ అయితే రీచ్ అయిపోయినాము. యాక్చువల్లీ 6:30 వరకు వస్తాం అనుకున్నాం, బట్ 7 మినిట్స్ బిఫోర్ వచ్చేసినాం. ఓకే, సో సక్సెస్ఫుల్లీ మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నాకైతే జర్నీ చేసినట్టు అనిపించలేదు. సో చాలా మంచిగా ఉండే అనమాట. అండ్ డెఫినెట్లీ నేను ఈ బస్ అయితే మీకు రికమెండ్ చేస్తా, Airavat Club Class 2.0. And next మీకు బస్ వీడియోలో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. డెఫినెట్లీ మనం ఆ రూట్లో అయితే చేద్దాం. సో ఈ పర్టికులర్ బస్ వీడియో వచ్చేసి నాకు చాలా రోజుల కింద అడిగిన ఉండే, బట్ మొత్తానికైతే చేసిన. సో మీరు చేసిన ప్రతి కామెంట్ అయితే నేను చూస్తా, బట్ ఒక్కొక్కటి చేసుకోవడానికి టైం అయితే పడుతుంది. సో గది ముచ్చట. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. ఇంకా I will see in the next video. And take care, bye, one life.